janasena నుండి ఖచ్చితంగా గెలిచే ఎమ్మెల్యే అభ్యర్థులు. వివిధ రకాల సర్వేలు, క్షేత్రస్థాయిలో పరిస్థితులు గమనించిన వివరాల ప్రకారం ఎమ్మెల్యే క్యాండిడేట్స్: ఒకటి శ్రీ కొణిదెల pavankalyan, pithapuram. రెండు శ్రీ బత్తుల బలరామకృష్ణ, రాజానగరం. మూడు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్, తాడేపల్లిగూడెం. నాలుగు శ్రీ వంశీకృష్ణ యాదవ్, vizag సౌత్. ఐదు శ్రీ కొణతాల రామకృష్ణ, అనకాపల్లి. ఆరు శ్రీ పంచకర్ల రమేష్, పెందుర్తి. ఏడు శ్రీ కందుల దుర్గేష్, నిడదవోలు. ఎనిమిది శ్రీ పులపర్తి ఆంజనేయులు, భీమవరం. పది శ్రీ సుందరపు విజయ్ కుమార్, యలమంచిలి. పదకొండు శ్రీ బొమ్మిడి నాయకర్, నరసాపురం. పన్నెండు శ్రీమతి లోకం మాధవి, నెల్లిమర్ల. పదమూడు శ్రీ పంతం నానాజీ, kakinada రూరల్. పద్నాలుగు శ్రీ నాదెండ్ల మనోహర్, తెనాలి. పదిహేను శ్రీ దేవవరప్రసాద్, రాజోలు. పదహారు శ్రీ మండలి బుద్ధప్రసాద్, అవనిగడ్డ. టఫ్ ఫైట్ ఇచ్చేవి: ఒకటి శ్రీ ఆరణి శ్రీనివాసులు, తిరుపతి. రెండు శ్రీ పత్సమట్ల ధర్మరాజు, ఉంగటం. మూడు శ్రీ గిడ్డి సత్యనారాయణ, పి గన్నవరం. మొత్తం ఇరవై ఒక్క సీట్లలో పదిహేను గెలుస్తున్నాం. మూడు చోట్ల టఫ్ ఫైట్ జరుగుతుంది. మొత్తంగా పదిహేడు లేదా పద్దెనిమిది సీట్లు గెలవడం ఖాయం.